ఆఫ్ఘనిస్తాన్ దాల్చాకి కొన్ని నాలుగు ఎముకలు తీసుకున్నాను. ఇవి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పావు కిలో శనగపప్పు నానబెట్టుకున్నానండి, అవి వేసుకుంటున్నాను. హాఫ్ ఉల్లిపాయ, పది పచ్చిమిర్చి, మూడు టమోటాలు, నాలుగు వంకాయలు, కొంచెం నూనె, కొంచెం పసుపు, ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మూత పెట్టుకోండి. ఎనిమిది విజిల్స్ రావాలి. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం కారం, సరిపడా ఉప్పు, చింతపండు నీళ్లు, కొత్తిమీర. మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందాం. ఓకే, అయిపోయిందండి దాల్చా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్స్లోకి తీసుకుందాం.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి.